అన్న Raghava Reddy so beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. నిజంగా బ్యాచులర్కి అర్జున్ రెడ్డి నిజం ఫ్యామిలీ అందరికీ ఒక రాఘవరెడ్డి సినిమా అని చెప్పుకోవచ్చు. చాలా వన్ మ్యాన్ షో చెప్పుకోవచ్చు అన్న. అన్న పర్ఫార్మెన్స్, ఆ యాక్టింగ్ సైడ్ నిజంగా బాలబాబు గుర్తొచ్చాడు. జస్ట్ మీసం చెప్తూనే నిజంగా సినిమా మొత్తం వన్ మ్యాన్ షో నడిపించాడు. అంటే ఇట్లా ఇట్లా కొట్టి ఇట్లా మీ చేయడం అట్లా కాకుండా చిన్న వన్ మ్యాన్ షో చూపించాడు. రాసి ఉంది నిజంగా. చాలా మంది అంటారు ఎలా డాన్స్ వేణుమా డాన్స్ ఇరుకు, ఫైట్ వేణుమా ఫైట్ ఇరుకు, హీరో డైలాగ్ వేణుమా అది ఇరుకు. ఓవరాల్ సినిమా అంటే చాలా బ్లాస్ట్ అని చెప్పుకోవచ్చు. 100% పెద్ద హిట్ అయిపోతుంది డిసెంబర్ అన్న. నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే తను చూసాం కదా, తన స్మైల్తో సినిమా మొత్తం గ్రాప్ చేసింది అన్న. సో నందిత అయితే నిజంగా తెలంగాణ స్లాంగ్ ఉంటుంది, దీని అమ్మ వేరే లెవెల్ అన్నట్లు చూపించాం. ప్రతి సీన్ అన్న మనం ప్రతి ఒక్క యూత్ కనెక్ట్ అయితే మెయిన్గా అంటే మనం చూసాం హాయ్ నాన్న సినిమా చూసాం. అంటే డాక్టర్ సంబంధించి ఒక కూతురికి ఎట్లా హ్యాండిల్ చేయాలో ఫాదర్గా రెస్పాన్సిబుల్ నాని వర్క్ చేస్తాడు. అదే జోనర్లో ఇది మన రాఘవరెడ్డి చాలా బాగా అనిపించింది అన్న.
సుధాకర్ గారి బ్యాక్గ్రౌండ్.
సూపర్, వేరే లెవెల్ నిజంగా. డైరెక్టర్కి హ్యాట్సాప్ చెప్పాలి, మ్యూజిక్ డైరెక్టర్ చెప్పాలి. మ్యూజిక్ డైరెక్టర్ నిజంగా దండం వేసి పూలు వేసి దండం మొక్క ప్రతి ఎలివేషన్ అన్న చాలా బాగా ఇచ్చాడు. అంటే ఒక సింహం లాంటి ఫీలింగ్ మనకు వచ్చింది.
డైరెక్టర్ సంజు.
చాలా బాగా వచ్చింది. డైరెక్టర్ హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా మ్యూజిక్ డైరెక్టర్ చాలా బాగా అనిపించింది. వర్త్ వర్మ వర్త్, మనం పెట్టే డబ్బులు వర్త్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగా అనిపించింది అన్న.
ఏ సినిమా చూసారండి?
అన్న ఇంతకుముందే ఇది రాఘవరెడ్డి సినిమాకి వచ్చాను. ఇది నార్మల్గా ఉంటుందేమో అనుకున్నా కానీ అసలు హైలైట్ ఉంది భయ్య. ఈ రాశి గారి ఎంట్రీ చాలా రోజుల తర్వాత చాలా బాగా చేశారు వీళ్ళు. నందిత శ్వేత గారు కూడా తెలంగాణ స్లాంగ్ లో ఇచ్చి పడేశారు అసలు. ఈ మధ్యలో బిత్తిరి సత్తి గారి ఎంట్రీ, ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారిది పర్ఫార్మెన్స్ ఉంటుంది, అది చాలా బాగుంటది. ఒక ఐటమ్ సాంగ్ కానీ, ఆ సెంటిమెంట్ సీన్ కానీ, ఆ ఫాదర్ ఇంకా మదర్, ఇది కొడుకు బాండింగ్, మదర్ బాండింగ్ చాలా బాగా చేశారు వీళ్ళందరూ యాక్టింగ్. చాలా రోజుల తర్వాత అసలు రాశి గారిని పర్ఫార్మెన్స్ చూస్తుంటే మాకు గూస్ బంప్స్ వచ్చేసాయి భయ్య. ఇలాంటి సినిమా మీరు ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళండి, చూడండి, ఖచ్చితంగా హిట్ కొట్టుతుంది మూవీ.
కామెడీ ఎలా కనిపించింది?
చాలా బాగా అనిపించింది, ఖచ్చితంగా చూడండి. కన్ఫర్మ్. బిత్తిరి సత్తి యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇతను ఒక రౌడీ లాగా వస్తాడు, సడన్ గా వచ్చేసి ఫన్నీగా చేసే వారికి చాలా బాగుంటది భయ్య. ఇలాంటి
బ్యాక్గ్రౌండ్, సంజీవ్ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ కానీ, ఆర్ఆర్ స్కోరింగ్ కానీ, ఐటమ్ సాంగ్ కానీ, ఆ మధ్యలో ఈ సెంటిమెంట్ సీన్ ఉంటుంది వాళ్ళ ఫాదర్ది ఇంకా వాళ్ళ కూతురుది, అది చాలా బాగుంటుంది భయ్య. అందరు చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. హీరో యాక్టింగ్ చాలా బాగుంటుంది, లయన్ లాగా బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్ కానీ చాలా బాగా అనిపిస్తుంది భయ్య. Thank you.